రాధ బర్సానాపై ఉన్న అప్పు తీర్చడం కోసం 9 రోజుల నవరాత్రి పూజ చేసి 9 రోజుల జాతర బర్సానాలో జరిపిస్తుంది. చుట్టుప్రక్కల 108 గ్రామాలకు ఆహ్వాన పత్రిక పంపిస్తుంది. జాతర మరింత ఉత్సాహంగా జరుగుతుంది. కంసుడికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు కంసుడు మార్కాడి అసురుడు పిలిచి జాతరను ధ్వంసం చేయమని పంపిస్తాడు. మార్కాడి అసురుడు జాతరలో 8 మంది చిన్నపిల్లల రూపంలో ప్రవేశించి సాల్యడు పురుగు శరీరంతో మారి దుకాణాలు ధ్వంసం చేస్తాడు. కంసుడు 8 మంది చిన్నపిల్లలను తన మాయాశక్తి ద్వారా బంధించి మార్కాడి అసురుడి కాళ్ల రూపంలో పరివర్తన చేస్తాడు. రాధ ప్రేమగా కృష్ణుని వేణువును మ్రోగించి కృష్ణుడి శక్తిని పెంచుతుంది. శ్రీకృష్ణుడు ఆ అసురుడిని కాళ్ళు విడిచి ఆ అసురుడిని సంహరిస్తాడు. శ్రీకృష్ణుడు ఆ 8 మంది చిన్నపిల్లలను కాపాడతాడు. పాడైపోయిన దుకాణాలను రాధాకృష్ణులు బాగు చేసి తిరిగి జాతరను ప్రారంభిస్తారు. జాతరలో వచ్చిన ధనంలో ఒక సహస్ర నాణం దొంగలించబడుతుంది. అందుకు శ్రీకృష్ణుడు తన తలపాకను, వేణువును, నెమలి పించాన్ని ఇస్తాడు. దానితో బర్సానాపై ఉన్న అప్పు చెల్లిపోతుంది. జై శ్రీకృష్ణ.